గురువే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమః. శ్రీ శివరామ దీక్షిత అచల సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. మాతృశ్రీ శారదాంబ సమేత శ్రీ అమలానంద పాటల పండరీనాథ మద్గురువర్యుల పాదపద్మములను హృదయపీఠమును నిలుపుకొని ప్రబోధ షుఢామణి అను శక్తిద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ ధరువులలో 130వ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మరణము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములు అంటే, భాగవతుల నారాయణ యోగికి జానకి అనేటి యువిధామణికిన్ బాగుగ పుత్రుడనై భూభాగమున కృష్ణననచు ప్రభవించినాను ఆనంతికి ప్రభువునైనాను. నా గురువు కృపాచేత నయమైన ఈ బోధ నీ కంటి కన్నంత నీకు దల్పుటాకిట్లో ప్రభవించినాను అనంతికి ప్రభువునైనాను. ఈ కందార్థం నుండి పరిపూర్ణ బోధ అను శీర్షిక మొదలవుతుంది కాబట్టి ఈ పరిపూర్ణ బోధను చెప్పబోయే ముందు మరి యొక్క గ్రంథకర్త అయినటువంటి కవి మహానీయుడైనటువంటి ఈ గ్రంథకర్త యొక్క మరి యొక్క చరిత్రను ఇక్కడ మనకు తెలియజేస్తున్నాడు. ఏమంటున్నాడు ఇక్కడ? భాగవతుల నారాయణ యోగికి జానకి అనేటి యువిధామణికిన్ అని అంటున్నాడు ఇక్కడ. అంటే కృష్ణ ప్రభు యొక్క ఆయన ఎలా ప్రభవించినాడు, తల్లిదండ్రులు ఎవరు అనేటువంటి యొక్క తన తల్లిదండ్రుల యొక్క నామాంకితముచే తన యొక్క జీవన విధానం ఏదైతే ఉన్నదో గడిపినటువంటి దానిని మనకి కందార్థము ద్వారా తెలియజేస్తున్నాడు. భాగవతుల నారాయణ అంటే భాగవతులు అనేటువంటి యొక్క వంశము వీరిది. కృష్ణ ప్రభు యొక్క వంశము భాగవతుల వంశము. ఈ భాగవతుల వంశము అనేటువంటి వారు వీళ్ళు బ్రాహ్మణులు. ఈ బ్రాహ్మణులలో కొంతమంది బ్రాహ్మణుల్లో కూడా హరిదాసులు ఉంటారు ఇక్కడ. అంటే హరిదాసులకు చెందినటువంటి యొక్క వారి వంశములో మరి ఉద్భవించినటువంటి మహానుభావుడు. కాబట్టి ఆ హరిదాసులు అనేటువంటి వాళ్ళు ఊచవృత్తి అనేటువంటిది వాళ్ళు అంటే భిక్షము అడుక్కునేటువంటివి ఒక కుటుంబం అన్నట్టు. అంటే భిక్షం అడుక్కుంటారంటే వాళ్ళు అడగరు. ఎందుకంటే వీళ్ళు ఒక హరిదాసులు అనేటువంటి వాళ్ళు ఈ భక్తి, జ్ఞానము, వైరాగ్యము, తత్వ విజ్ఞానము, తత్వజ్ఞానము ఇవన్నీ కూడా మరి ఆరితేరినటువంటి మహానుభావుడు అప్పటికే ఆయనే. కాబట్టి వాళ్ళ ఊచవృత్తి ఏంది అంటే అడుక్కోవడము. అడుక్కోవడము అని అంటే వాళ్ళు అడుగుతారా అంటే అడగరు. ఎందుకనంటే ఈ హరిదాసులు అనేటువంటి వారు వారి యొక్క నెత్తిలో ఒక రాగి పాత్ర అనేటువంటిది ఉంటుంది. ఆ పాత్రను పెట్టుకొని ఆ పాత్రకు పూజ, ఆ యొక్క నామాలు అవి ఇవన్నీ పెట్టి పుష్పము అవన్నీ అక్షంతలు అందులో వేసుకొని వాళ్ళు ఒక ఖాళీ ఒక బిందెను కానీ ఖాళీ ఒక దాన్ని ఒక పాత్రని నెత్తిలో పెట్టుకొని ఆ రెండు చరిత్రలు చేతిలో పట్టుకొని కాళ్ళకు గజ్జగట్టి, అందుకొరకు మనకు కాలుకు గజ్జగట్టినాను నే లజ్జ విడిచినాను అని చెప్పి మనకు పాటలో కూడా చెప్పడం జరిగింది. కాబట్టి అలాంటి కాలుకు గజ్జగట్టి వీళ్ళు ప్రతి ఒక్క అంటే లజ్జ అనేటువంటిది లేనే లేదు, వీళ్ళకు అభిమానం అనేటువంటిది లేకనే మరి హరినామస్మరణ చేసుకుంటూ వాళ్ళు ప్రతి ఒక్క వాడవాడకు తిరుగుతుంటారు. ఆ వాడవాడకు తిరుగుతున్నటువంటి సమయంలో కూడా వాళ్ళు ఇంటికి పోయి అడగరు. ఆ యొక్క హరినామ కీర్తనలు పాడుతూ ఆ యొక్క చేతుల చిరుతలు పూని ఆ చిరుతలతో వాళ్ళు గానం చేస్తూ పాడుకుంటూ పోతుంటారు. ఎవరన్నా భిక్ష చేస్తే అక్కడ ఒక 2 నిమిషాలు 1 నిమిషం అట్లా ఆగుతారు. ఎవరన్నా బయటికి వచ్చి వేస్తే వాళ్ళు ఆ భిక్ష ఆ కిందికి వంగితే ఆ యొక్క పాత్రలో వాళ్ళు ఆ భిక్ష వేస్తే తీసుకొని పోతారు. కానీ వాళ్ళు భిక్షాం దేహి అని వాళ్ళు అడగరు. ఎందుకంటే ఊచవృత్తి అనేటువంటి వాళ్ళు కొంతమంది, భిక్ష అడుక్కునేటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. కాబట్టి ఇక్కడ వీళ్ళు ఈ వంశంలో జన్మించినటువంటి వాళ్ళు హరినామ సంకీర్తనలు పాడుతూ ఆ యొక్క ఎవరన్నా వేస్తే తీసుకుంటారు కానీ వాళ్ళు అడగరు. కాబట్టి వాళ్ళు వచ్చినటువంటి ఆ పాత్రలో పడినటువంటి ఆ బియ్యం కానీ అవి కానీ అవి వండుకొని భోజనం చేస్తారు. కాబట్టి అలాంటి వంశములో మరి అలాంటి వంశములో పుట్టినటువంటి మహానుభావుడే ఈ శ్రీకృష్ణ ప్రభు. కాబట్టి మరి తండ్రి ఎవరు అంటే నారాయణ, తల్లి ఎవరు అంటే జానకి. ఆ నారాయణ జానకి అనేటువంటి యొక్క పుణ్య దంపతులకు గర్భము యందు పుట్టినటువంటి మహానుభావుడే అవతరించినటువంటి ఈ కృష్ణుడే ఆ కృష్ణుడు, ఆ కృష్ణుడే ఈ కృష్ణుడు. కాబట్టి మరి ఇక్కడ ఈ కృష్ణుడు అనేటువంటి మరి ఇక్కడ శ్రీకృష్ణుడు ఎవరికి పుట్టినాడు అంటే దేవకి వసుదేవకులకు వసుదేవునికి పుట్టినటువంటి వాడు.
మరి ఇక్కడ రాముడు ఎవరికి పుట్టినాడు అంటే దశరథుడు కౌసల్యకు పుట్టినటువంటి వాడు శ్రీరామచంద్రుడు. మరి ఆ శ్రీరామచంద్రుడు మరి ఎవరిని వివాహం ఆడినాడు అని అంటే జానకిని వివాహం ఆడినాడు. కాబట్టి ఆయన నారాయణ స్వరూపమే కదా. ఆ నారాయణుడే శ్రీరామచంద్రునిగా అవతరించి మళ్ళీ జానకిని వివాహం ఆడినాడు. మరి ఆ విధంగానే ఇక్కడ కృష్ణుడు, మరి ఆ కృష్ణుడు ఎవరు అంటే నారాయణుడే. కాబట్టి ఆ నారాయణుడే మళ్ళీ దేవకి వసుదేవులకు గర్భముయందు అవతరించినాడు. కాబట్టి మహాత్ములనేటువంటి వారు నూటికి ఒకరు అట్లా లోక కళ్యాణం కొరకు అవతరిస్తారు. అలా అవతరించినటువంటి మహానుభావుడే ఇక్కడ మరి ఈ నారాయణ జానకి, మళ్ళీ ఈ నారాయణ జానకి లక్ష్మీదేవి, జానకి అంటే సీత, ఆ జానకి అనేటువంటి నామముతో పుణ్య దంపతులకు మరి అవతరించినటువంటి మహానుభావుడే కృష్ణ ప్రభువు. కాబట్టి ఆ నారాయణుడే ఈ నారాయణుడు, ఆ కృష్ణుడే ఈ కృష్ణుడు. వీరు ఎవరి కొరకు అవతరించినారు? శ్రీరాముడు కానీ మరి శ్రీకృష్ణుడు కానీ అంటే లోక కళ్యాణము కొరకై అవతరించినటువంటి వారు. మరి ఇక్కడ ఈ కృష్ణ ప్రభువు కూడా లోక కళ్యాణము కొరకై అవతరించినటువంటి మహానుభావుడు. కాబట్టి భాగవతుల నారాయణ యోగికి జానకి అనియటి యువిధామణికి బాగుగ పుత్రుడనై భూభాగమున కృష్ణననచో ప్రభవించినాను. మరి వారిద్దరికి పుణ్య దంపతులకు పుట్టినటువంటి మహానుభావుడే ఈ యొక్క కృష్ణ ప్రభు అనేటువంటి నామము చేత ఈ అవనిలో అవతరించినటువంటి మహానుభావుడు. అనంతికి ప్రభువునైనాను. అంటే అనంతికి అనంత లక్ష్మి అని ఆమెను వివాహం ఆడినాడు. కాబట్టి లక్ష్మి అనేటువంటిది ఇక్కడ పడదు. కాబట్టి మరి ఇక్కడ ఈ ఛందస్సు ప్రకారంగా వ్యాకరణం ప్రకారంగా అనంతికి ప్రభువునైనాను అని చెప్పినాడు. కాబట్టి అనంత లక్ష్మి మళ్ళీ లక్ష్మీదేవిని మళ్ళీ వివాహం ఆడినాడు ఈ కృష్ణుడు. అంటే మరి నరనారాయణ, నారాయణుడు లక్ష్మీదేవి, నారాయణుడు లక్ష్మీదేవి, నారాయణుడు లక్ష్మీదేవి, నారాయణుడు లక్ష్మణుడు, శ్రీరాముడు జానకి లక్ష్మి, వాళ్ళు నారాయణ లక్ష్ములే కదా. మరి ఇక్కడ కృష్ణుడు మళ్ళీ రుక్మిణి మరి ఆ యొక్క విష్ణు లక్ష్ములే కదా మళ్ళా. మరి వీరు కూడా ఇక్కడ ఆ శ్రీ మహావిష్ణు స్వరూపమే మళ్ళీ కృష్ణ ప్రభువు అవతరించినాడు, మళ్ళీ అనంత లక్ష్మిని వివాహమాడినాడు. కాబట్టి ఈ విధముగా మరి అనంతికి ప్రభువునైనాను. నా గురువు కృపాచేత నయమైన ఈ బోధ నా గురువు కృపచేత ప్రభువునై మరి తాను జీవిత చరిత్ర చాలా గొప్పగా పెద్దగా ఉన్నది కాబట్టి మరి అతడు ఇవన్నీ కూడా లాస్ట్కు ఆ అనంత లక్ష్మి అనేటువంటి యొక్క భార్య కూడా చనిపోతుంది. మరి కొలనుపాక అనేటువంటి ఒక గ్రామం నుంచి అతడు బయలుదేరి మరి మనకు భద్రాచలమునకు వచ్చినట్లు ఎంత పని చేసితివి రామా నిన్నేమానంటి నీ పరంధామ నాకు నీ గతి చేసినావని పాటలు పాడుచూ ఉండగా మరి అక్కడికి మరి ఈ యొక్క పరశురామ నరసింహదాసు గారి యొక్క సతీమైనటువంటి మరి ఆమె ఆ అమ్మగారు అక్కడికి రావడము, తర్వాత కృష్ణ ప్రభువును చూడడము, తాను పాడినటువంటి పాటను ఆలకించి మరి ఇక్కడికి ఆ ఎర్రబాలానికి రమ్మని చెప్పడము, అక్కడ ఎర్రబాలెంలో మరి ఆ యొక్క పరశురామ సీతారామ స్వామి యొక్క దర్శనము కావడము, మరి వారి దర్శన భాగ్యముచే ఈ విన్నటువంటి కలత ఏదైతే ఉన్నదో ఆ కలత లేక చేసుకున్నటువంటి మహానుభావుడు కృష్ణ ప్రభువు. మరి అప్పటికే ఆయనే మరి యొక్క భక్తి జ్ఞాన వైరాగ్య తత్వ ముముక్షత్వం అనేటువంటి దానిలో ఆరితేరినటువంటి మహానుభావుడు. మరి అప్పటికే వ్యాకరణ ఛందస్సు ఇవన్నీ కూడా చదువుకున్నటువంటి మహానుభావుడు. మరి వారు శ్రీ యొక్క పరశురామ నరసింహదాస్ పరశురామ సీతారామస్వామి మరి దర్శనము ద్వారా ఈ పరిపూర్ణ బోధ అంతా కూడా తెలుసుకున్నాడు. అతనికి ఉపదేశమై శిష్యుడై మరి గురు కృపకు పాత్రుడై మరి ఆ యొక్క పాత్రతో మళ్ళా భిక్షాటన చేసేటువంటి పాత్రతో మళ్ళీ అతడు మరి భిక్షాటన చేస్తూ ఆ భిక్షాటనలో పడ్డటువంటి ఒక భోజనాన్ని చేస్తూ మరి దానిలో ఉన్నటువంటి ఆ యొక్క పైసలు ఏవైతే పడతాయో వాళ్ళకు 5 రూపాయలు 10 రూపాయలు పడితే అవి కూడా గురుదక్షిణగా పెట్టి మరి ప్రబోధైనటువంటి మహానుభావుడు, గురుసేవా దురంధరుడు, గురుసేవ చేసినటువంటి మహానుభావుడు, గురుసేవలో తరించినటువంటి మహానుభావుడు. మరి ఆ గురుసేవలో తరించినటువంటి మహానుభావుడు ఆ యొక్క గురు కరుణామృతమును గ్రోలి మరి ఆ యొక్క ఈ యొక్క కందార్థ కందపద్యములుగా ఈ శుద్ధ నిర్గుణత ప్రబోధ చూడామణి అను శుద్ధ నిర్గుణతత్వ ప్రబోధ చూడామణి అను శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణతత్వ కందార్థముల ద్వారా గ్రంథ రచన ఊనుకున్నటువంటి మహానుభావుడు. అలాంటి ఆ ప్రబోధనంతగా ఆలకించి నా గురువు కృపచేత నయమైన ఈ బోధ నే కంటి. కాబట్టి నా గురుమూర్తి కృపచే విన్నటువంటి నయమైన ఈ బోధ అంటే పరిపూర్ణ బోధ అనేటువంటిది అది సమగ్రంగా మరి ఆకలింపు చేసుకొని మరి ఉన్నటువంటి దాని యొక్క శివరామ దీక్షితీయంలో ఉన్నటువంటి యొక్క మూలాలన్నింటి కూడా గురుముఖత గ్రహించి ఆ గ్రహించినటువంటి ప్రబోధనంతా కూడా మరి ఇక్కడ ప్రబోధ చూడామణి అను శక్తిద్వయ నిరసకం పైన శుద్ధ నిర్గుణతత్వ కందార్థములుగా గ్రంథము చేసి నే కంటి కన్నదంతా నీకు తెలుపుటకిట్లు ప్రభవించినాను అని అంటున్నాడు. ఇట్లా అంటే నే కంటిని ఆ ఒక పరిపూర్ణ ప్రబోధంతా కన్నదంత కంటిని కన్నదంతా కూడా నీకు తెలుపుటకిట్లు ప్రభవించినాను అంటే ఎవరి కొరకు ప్రభవించినాడు అతడు అంటే ఇక్కడ తండ్రి కొరకో, తల్లి కొరకో, భార్య కొరకో, పిల్లల కొరకో, సంతానం కొరకో, ప్రపంచం కొరకో ఆయన చెప్పడం లేదు. ఎవరికి ప్రబోధించినాడు ఈ బోధనంతా మళ్ళీ అంటే మరి ఇక్కడ పీల్కాన శంకర ప్రభువు, లక్షణ ప్రభు అనేటువంటి మహానుభావులు ఇద్దరు శిష్యులు కాబట్టి అతనికి మరి ఈ యొక్క పీల్కాన శంకర ప్రభువుకు ఈ ప్రబోధనంతా చెప్పడం జరిగింది. మరి ఒక కృష్ణ ప్రభువుకే చెప్పినాడా ఈ ప్రబోధ అంతా ఇప్పుడు అనంటే కృష్ణ ప్రభువు పీల్కాన శంకర ప్రభువుకు చెప్పినటువంటి ఈ ప్రబోధనంతా. కాబట్టి నీ తెలుపుటకు కన్నదంతా నీకు తెలుపుటకిట్లు ప్రభవించినాను, నేను అవతరించింది దేని కొరకు అంటే ఈ ప్రబోధన చెప్పటానికి. కాబట్టి ఈ ప్రబోధన చెప్పటానికి లోక కళ్యాణార్థమై అవతరించినటువంటి మహానుభావుడు. అంటే లోక కళ్యాణార్థం కొరకంటే ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ఒక అచల సాంప్రదాయకులందరికీ కూడా ఈ యొక్క శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ ధరువులు అనేటువంటి ఒక గ్రంథము ద్వారా తన ప్రబోధనంతా కూడా మరి మనకు తెలియజేస్తున్నాడు కదా. ఇప్పుడు ఈ బోధనంతా ఈ కందార్థములు చెప్పుకుంటున్నామంటే ఎవరి ప్రబోధ ఇది? కాబట్టి కృష్ణ ప్రభువుల వారి ప్రబోధ. కాబట్టి కృష్ణ ప్రభువుల వారి ప్రబోధ ఈ గ్రంథము వారి హృదయము. కాబట్టి వారి హృదయం నుండి వచ్చినటువంటివి ఈ కందార్థ కందపద్యముల ద్వారా మనకు ఎన్నో ఉపనిషత్తుల సారాంశము, ఎన్నో వేద వేదాంతములో ఉన్నటువంటి యొక్క సారాంశము, మరి ఎన్నో భాగవత మరి రామాయణ ఇవన్నీ కూడా మహానుభావుడు ఆకలింపు చేసుకొని శోధించినటువంటి మహానుభావుడు అవన్నీ కూడా మనకు కందార్థముల ద్వారా తెలియజేస్తున్నటువంటి ప్రబోధ ఇదంతా పరిపూర్ణ ప్రబోధ. పరిపూర్ణ ప్రబోధలో ఇవన్నిటిని కూడా సమగ్రంగా గ్రోలి ద్వైతము, అద్వైతము, విశిష్టద్వైతము, మరి ఇంకా భాగవతము, రామాయణము, భారతము, ఇవన్నీ కూడా ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు, అరణ్యకాలు, ఇవన్నిటిని కూడా సమగ్రముగా ఉన్నటువంటి యొక్క నిజ సారాన్ని అంతా తీసి ఆ నిజ సారమైనటువంటి దానిని మనకి ఇక్కడ కందార్థముల ద్వారా ప్రబోధ, కందార్థ ప్రబోధ ద్వారా మనకు అందించినటువంటి మహానుభావుడు ఈ గ్రంథము అనేటువంటిది అతని హృదయము. కాబట్టి ఆ హృదయాన్ని మనము తిలకించుతున్నాము ఇప్పుడు అని అంటే మనకు మరి లోక కళ్యాణము కొరకై అవతరించినటువంటి మహానుభావులలో ఒకరు శ్రీకృష్ణ ప్రభువు. శ్రీకృష్ణుడు అవతరించినాడంటే లోక కళ్యాణం కొరకు కదా. మరి శ్రీరామచంద్రుడు అవతరించినాడంటే లోక కళ్యాణం కొరకు కదా. మరి ఇక్కడ మన కృష్ణ ప్రభువు మళ్ళీ ఈ నారాయణ జానకి అనేటువంటి పుణ్య దంపతుల గర్భం యందు అవతరించినటువంటి ఆ నారాయణుడే శ్రీ మహావిష్ణువే ఈ కృష్ణ ప్రభువు. కాబట్టి ఈ కృష్ణ ప్రభువు మరి మన ఈ లోక కళ్యాణం కొరకు, లోక కళ్యాణార్థమై మరి ఈ యొక్క శిష్యులని తరింపజేయడానికి అవతరించినటువంటి మహానుభావుడు అవతరించి శివరామ దీక్షితీయ సిద్ధాంత అచల గ్రంథమును మరి ఇక్కడ తన గురువు అయినటువంటి పరశురామ సీతారామస్వామి కృపచే గురుముఖత విచారణ చేసి మరి అందులో ఉన్నటువంటి యొక్క నిజ సారాన్నంతా కూడా మనకు ఈ గ్రంథము ద్వారా అందించినటువంటి మహానుభావుడు కృష్ణ ప్రభువు. కాబట్టి ఏమంటున్నాడు ఇక్కడ? నే కంటి కన్నంత నీకు తెలుపుట కిట్లు ప్రభవించినాను, ఆనంతికే ప్రభువునైనాను. ఈ విధముగా మరి ఆ భాగవత నారాయణుల యొక్క పుణ్య దంపతులకు అవతరించినటువంటి మహానుభావుడే భాగవత కృష్ణ ప్రభువు. అలాంటి భాగవత కృష్ణ ప్రభువు మళ్ళీ అనంత లక్ష్మిని వివాహమాడి మరి యొక్క వైరాగ్యము చెంది మరి యొక్క మరి గురువు గారి చెంతకు చేరి పరశురామ సీతారామ స్వామి కృపచే ప్రబోధనంత పరిపూర్ణ ప్రబోధనంత గ్రహించి మనకు ఈ కందార్థ కంద పద్యముల ద్వారా అందించినటువంటి మహానుభావుడు కృష్ణ ప్రభు అని ఈ కందార్థంలో తన యొక్క జీవిత చరిత్రని తెలియజేసుకుంటున్నాడు, మనం తెలుసుకుంటున్నాము. కాబట్టి మహాత్ముల యొక్క చరిత్ర మనకు బాగా అవసరం. కాబట్టి మహాత్ముల యొక్క చరిత్రను తెలుసుకోవడం కూడా ఒక గొప్పతనము. వారి జీవన చరిత్రను కూడా, జీవన విధానాన్ని కూడా. మరి కృష్ణ ప్రభువు పుట్టింది మరి కడుపేద కుటుంబములో అవతరించినటువంటి మహానుభావుడు. కాబట్టి ఈ ఊచ వృత్తిలో మరి అడుగిడిగి అవతరించి మరి అలాంటి ఆ యొక్క భిక్ష వేసేటువంటి భిక్ష అడుక్కునేటువంటి ఆ యొక్క భిక్ష పాత్రనే ఈరోజు అక్షయ పాత్ర అయింది అది. కాబట్టి ఆ అక్షయ పాత్ర అనేటువంటి దానితో మనం అందరం కూడా అందులో ఎంత వేసినా కూడా అరిగిపోయినటువంటి అది అక్షయ పాత్ర. కాబట్టి ఈ గ్రంథము ఈ యొక్క కందార్థ కందపద్యములచే విరాజిల్లుతున్నటువంటి శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణతత్వ కందార్థ ధరువులు అనేటువంటి ఈ గ్రంథము భాగవతుల యొక్క భాగవత కృష్ణ ప్రభు యొక్క హృదయము అది కరగనటువంటిది, అరగనటువంటిది. కాబట్టి అది అచల పరిపూర్ణ పరభైరుల అది వంటి స్థితి కలిగినటువంటి మహానుభావుని యొక్క హృదయం అది. కాబట్టి అలాంటి హృదయంలో మనము అందరము కూడా అవతరించి మళ్ళీ ఆ కృష్ణ ప్రభువుల వారి బాటలో మనము ప్రయాణం చేస్తున్నాం. కాబట్టి ఆ ప్రయాణంలో మనకు కృష్ణ ప్రభువుల వారు మనకు ఈ బోధనంతా ఈ కందార్థముల ద్వారా తెలియజేస్తున్నాడని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.